ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్, కేంద్ర ప్రభుత్వం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అందరూ కూడా లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే. రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్, కేంద్ర ప్రభుత్వం ఇండియన్ రైల్వేస్ నుంచి దిమ్మ తిరిగే ప్రకటన రానుంది. డబ్బులు చెల్లించకుండానే రైల్వే టికెట్లు బుక్ చేసిన సౌకర్యం కలిగించనుంది. మనం ఇప్పటివరకు ఆన్లైన్లో ఈ కామర్స్ వేదికలో చూసే బై now pay later విధానాన్ని ఇది పూర్తి అంటే పూర్తి వివరాలు ఇలా ఉన్నాయన్నమాట. ఇండియన్ రైల్వేస్ దేశవ్యాప్తంగా సరికొత్త సౌకర్యం అందుబాటులో తీసుకురానుంది. త్వరలో బై now pay later విధానం ప్రవేశపెట్టనుంది. ఈ విధానంలో ఎలాంటి అడ్వాన్స్లు డబ్బులు చెల్లించకుండానే రైల్వే టికెట్ బుక్ చేసుకునేటువంటి సదుపాయం రానుంది. ఇప్పటికే రైల్వే శాఖ ప్రయాణికుల సౌకర్యం వేరువేరు ఆ సందర్భాల్లో వేరువేరు నిబంధనలను ప్రవేశపెడుతుంది. రైల్వే ప్రయాణాన్ని మెరుగ్గా మార్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా ఈ కొత్త విధానం త్వరలో అందుబాటులోకి రానుంది. బై now pay later విధానం ఇది. అడ్వాన్స్ రుసుము చెల్లించకుండానే టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా వెళ్లాల్సి వచ్చినప్పుడు సమయానికి తగినంత డబ్బులు లేనప్పుడు ఈ విధానం పనిచేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో బై now pay later విధానం ద్వారా టికెట్ బుక్ చేసుకోవచ్చు. అయితే టికెట్ బుక్ చేసిన 14 రోజుల్లోగా సంబంధిత డబ్బులు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. అంటే 14 రోజుల సమయం ఉంటుంది. 14 రోజుల్లోగా డబ్బులు చెల్లిస్తే ఎలాంటి ఛార్జ్ అయితే ఉండదు. 14 రోజుల్లో డబ్బు చెల్లించకపోతే మొత్తం టికెట్ ధరపై 3.5% సర్వీస్ ఛార్జ్ అయితే చెల్లించాలి. అయితే ఈ సౌకర్యం ఆన్లైన్ టికెట్ బుక్ చేసుకునే వారికి వర్తిస్తుంది. అందుకే టికెట్ బుక్ చేసుకునేటప్పుడు టైం లిమిట్ అని ఎన్ని రోజులు ఉందనేది చూసుకొని ఆ తేదీలోగా చెల్లించాలి. అప్పుడు మనకు ఎలాంటి పెనాల్టీ పడదు. ఇక మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందన్నమాట.